ఇదే కూర్చోండి కూర్చోని మీచే చప్పట్లు గడుచుకోవడానికి లేదంటే ఇప్పుడు బాగా మాట్లాడితే మళ్ళీ ఓట్లు వేస్తారని కాదు సమస్య నేను ఊడినా గెలిచిన ఈ రాజ్యాంగం ఈ దినోత్సవం రోజున ఆవిర్భావ దినోత్సవం రోజున మీ అందరికీ రాజ్యాంగ ఆవిర్భావ దినోత్సవం శుభాకాంక్షలు మీ అందరికి నాకు ఏదో పుస్తకం చదువుతూ ఉంటే యాభై తర్వాత మనకి ఇవన్నీ వచ్చినప్పుడు రాజ్యాంగం వచ్చిన తర్వాత అసలు ఎక్సర్సైజ్ చేసింది ఎవరు రాజ్యాంగాన్ని అంటే మీలాంటి ఒకడు ఎమినెంట్ లాయర్స్ వీళ్ళందరూ గొప్ప గొప్పలు చేయదాన్ని అర్థం చేసుకున్నప్పటికీ అసలు కోర్టుని మా మా హక్కు ఇదని చెప్పడానికి ఇలా మీలాగా సమస్యలు చిన్న అంటే కరెక్ట్ చెప్పాలంటే ఒక ముస్లిం మతానికి చెందిన ఒక అతను కూరగాయల కోర్టు గురించి అతను అతను ఉంటారు కోటి అంటే నాకు హక్కు ఇదని చెప్పడానికి దట్టు విభజన సమయంలో అంటే రాజ్యాంగం మీకు అంత భరోసా కల్పిస్తుంది అలాగే ఇది మీరు ఎన్ టైటిల్ టు హ్యావ్ రైట్ టు లివ్ మీకు ఉపాధి అవకాశాలు బలంగా ఉండాలి అది మీ హక్కు అది సో దానికి ఏమేమి అడ్డంకులు ఉన్నాయి ఒకసారి మన స్వయం తప్పిదాలు ఏమైనా ఉన్నాయా మనం ఏమైనా కొంతమంది చేసామా గ్రూప్గా ఇవన్నీ కొంచెం కూర్చొని చూసుకోవాలి సో ఈ సభ ప్రత్యేకించి ఈ రాజ్యాంగ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా కాన్స్టిట్యూషన్ కాన్స్టిట్యూషన్ డే సందర్భంగా మీతో కలవటం నాకు చాలా ఆనందంగా